Welcome to Ashok HANVIKA Vlogs. Rice వాళ్ళందరికీ నమస్కారం. నేను మీ అశోక్. సో ఈరోజు వరంగల్ మిర్చి మార్కెట్ రేటు అంటే ముప్పయో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరంగల్ జెండా పాట అయితే తేజ మిర్చికి అయితే పదమూడు వేల ఆరు వందల జెండా పాట అయితే పాడడం జరిగింది. అలానే ఖమ్మంలో వచ్చేసి ఇదే ఖమ్మం మార్కెట్లో జెండా పాట అయితే పద్నాలుగు వేలు జెండా పాట పాడడం జరిగింది. సో ఇట్లాంటి రేట్ సిచ్యువేషన్లో రైతులకైతే పెట్టుబడి వచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకు అంటే రైతులు పండించిన పంట పెస్టిసైడ్స్ మరియు మందులకు చాలా ఖర్చు పెట్టిళ్ళు. కాయలు ఏరడానికి కూడా, తోటలు ఏరడానికి కూడా కూలీలకు వచ్చేసి ఒక్కొక్క దగ్గర నాలుగు వందల నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి కూలీలకు ఏరిచ్చే పరిస్థితి వచ్చింది. ఎకరానికి దిగుబడి కూడా చాలా అంటే చాలా తక్కువ పోతూ ఉన్నది. పది క్వింటాల నుంచి వెళ్ళి ఇరవై క్వింటాల మధ్యలో మనకైతే మిర్చి దిగుబడి అయితే రావడం జరుగుతుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రైతుకు వచ్చేసి మినిమము ఒక లక్ష యాభై వేల రూపాయలు నుంచి వెళ్ళి రెండు లక్షల వరకు కొంతమంది పెద్ద రైతులైతే తోటలకు పెట్టుబడి పెట్టడం జరిగింది ఒక ఎకరానికి వచ్చేసి. సో ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో పది క్వింటాళ్ళు మనం పండించినాం అనుకోండి, పది క్వింటాళ్లకు మార్కెట్ రేట్ చూసుకుంటే పద్నాలుగు వేలు అనుకున్నా కూడా లక్ష నలభై వేల రూపాయలండి. లక్ష నలభై వేల రూపాయలకు పెట్టుబడి, ఒక లేబరు, ఇవన్నీ ఖర్చులు తీసుకుంటే రైతుకైతే మిగిలేది ఏం లేదు. మన డబ్బా పట్టుకుని వచ్చే పరిస్థితి అయితే మనకు ఎదురవుతున్నది. సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే ప్రభుత్వాలు కొంచెం ఆలోచించాలి. కనీసం కనీసం మద్దతు ధర అనేది కనీసం తక్కువలో తక్కువ కాకుండా ఒక పదహారు వేల రూపాయలు కనీసం మద్దతు ధర పెట్టాలి. సో అప్పుడే రైతుకు ఎంతో కొంత అయితే వెసులుబాటు అయితే కలుగుతుందని చెప్పొచ్చు. సో ఇప్పుడున్న ఈ రేటు పరిస్థితుల్లో చూసుకుంటే మార్కెట్ మాత్రం బాగాలేదని చెప్పొచ్చు. సో అది భవిష్యత్తులో అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనమైతే అంచనా వేయలేము. ఇప్పుడున్న సిచ్యువేషను ఈ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే మార్కెట్లలో జెండా పాడేటప్పుడు రైతులను గమనిస్తూ అంటే రైతులను అబ్జర్వ్ చేస్తూ ఉంటే జెండా పాట పాడేటప్పుడు రైతులు కనీసం ఒక వెయ్యి రూపాయలు ఏమైనా పెరగవచ్చేమో నిన్నటికి వాటికి అనే తేడాతోని ఆశ కొద్దీ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే జెండా పాట పాడేటప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ ఖరీదారులు ఉంటారు, సేట్లు ఉంటారు, దాదాపు ఒక పది ఇరవై మంది ఖరీదారులు అయితే మనకు కనబడతారు. ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదండి, మిర్చి కొనడానికి ముందుకు రావట్లేదు. ఒక ఒక జెండా పాట ఇవాళ పదమూడు వేలు ఆరు వందలు జెండా పాట అయింది, పదమూడు వేలు స్టార్ట్ చేస్తే ఆరు వందల రూపాయలు పెంచారండి. జెండా పాట స్టార్ట్ అవుడే పదమూడు వేలకు స్టార్ట్ అయింది. పదమూడు వేలకు స్టార్ట్ అయితే ఆరు వందల రూపాయలు ఫైనల్లీ, అది కూడా రిక్వెస్ట్ చేయంగా ఒక్క రూపాయి ఒక్క రూపాయి అని రిక్వెస్ట్ చేయంగా లాస్ట్ పదమూడు వేల ఆరు వందలు ఫిక్స్ చేశారు. ఒక్కరు కూడా పాడలేదు. అంటే అట్లాంటి సిచ్యువేషన్లు ఎదురవుతున్నాయి ఖరీదారుల దగ్గర. ఎందుకు అని అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే మనకు పంట పండిందో అదంతా ఏసీలల్లో ఉన్నది కాబట్టి సో ఖరీదారులు కూడా కొనడానికి రావట్లేదు. అంటే ఎక్స్పోర్ట్ అయితే లేదు బయట, ప్రజెంట్ అయితే ఎక్స్పోర్ట్ లేదు. కాకపోతే ఆ ఏసీలలో కాయ అనేది పాతకాయ ఏదైతే అమ్ముడు పోతుందో రై అంటే ఖరీదారులు కూడా కొనడానికి అయితే అవకాశం ఉంటుందని నా అంచనా ప్రకారం అయితే నేను చెప్పదలుచుకున్నాను. సో పోయినసారి మిర్చీలు అయితే ఏ రైతులైతే పోయినసారి మిర్చీలు ఏసీలలో పెట్టుకున్నారో ప్లీజ్ దయచేసి మీరైతే మిర్చి అమ్మేసేయండి. ఎందుకంటే అది తెలుపర అవుతూ ఉంటుంది, క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఆ కాయ ఉండుట్లా కొత్త కాయకు రేట్ అనేది పెరగడం లేదు. సో అది కూడా మీరు అర్థం చేసుకోండి. సపోజ్ లాస్ట్ టైము నేను ఒక రెండు ఎకరాలు మిర్చి వేసాను అనుకోండి, మళ్ళీ ఈసారి ఒక రెండు ఎకరాలు మిర్చి వేసాను అనుకోండి. ఇప్పుడు ఈ కాయ ఆ కాయ రెండు నా దగ్గర స్టాక్ ఉన్నాయి. ఇప్పుడు అమ్మే పరిస్థితి అయితే లేదు. లాస్ట్ ఇయర్ పెట్టుబడి ఉన్నది, ఇప్పుడు ఈసారి పెట్టుబడి ఉన్నది. మరి పైసలు రావాలి కదా, నేను ఇంకా రేటు పెరుగుతుందని ఆలోచించుకుంటే ఎట్లా అండి? సో నా నా ఉదాహరణ చెప్తున్నా నేను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అట్లాంటి రైతులు ఏసీలలో మిర్చీలు పెట్టుకున్న రైతులు ఏం చేయాలంటే ఏదైతే మీది పాత స్టాక్ ఏదైతే ఏసీలలో ఉన్నదో దాన్ని అమ్మేసేయండి. దాన్ని అమ్మేస్తే మీకు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో మీరు ఏదైతే పండించిన మిర్చినో దాన్ని మీరు ఏసీలోకి వేసుకుంటే ఇన్ ఫ్యూచర్ ఇంకో నెల రెండు నెలలు ఏదన్నా రేటు కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉన్నది అనుకోండి, మీకు ఆ గిట్టుబాటు ధర అనేది అందుతుంది. రెండు విధాల లాస్ అయ్యే బదులు కొత్త కాయను మీరు ఏసీలో వేసుకున్నాను, పాతకాయను అమ్మేసుకున్నాను అనుకో, అట్లా కొంచెం రేటు పెరిగే అవకాశం ఉంటుంది అనేది నా నా భావన నేను చెప్తా ఉన్నాను. సో అట్లా ఎవరైనా రైతులు ఉండేటోళ్ళు ఉంటే అమ్మేసుకుని ఉంటే బెటర్ అని చెప్తున్నాను. సో మార్కెట్ మాత్రం బాగాలేదండి. ఎట్టి పరిస్థితుల్లో రైతు మిర్చి మార్కెట్లకు పోయిందంటే ఇక దాన్ని అమ్మే పరిస్థితి తప్ప కానీ ఏదో తీసుకుపోయి మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ వేసే పరిస్థితి లేదు. పెట్టుబడులు హెవీగా చాలా హెవీగా అయిపోయినాయి. పురుగు మందులు అయితే బాగా స్ప్రే చేశారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏసీలో ఉన్న మిర్చి అయితే దయచేసి రైతులు ఎవరైనా పెట్టుకునేది ఉంటే మీరైతే అమ్మేసుకోవడం బెటర్ అని నా ఒపీనియను. సో అలానే కొత్త మిర్చి పండించే రైతులు కూడా మీరైతే ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ బట్టి చిన్న సన్నకారు రైతులు ఉంటారు, ఎకరము ఎకరంన్నర రెండు ఎకరాల వరకు వేసిన రైతులు ఉంటారు. సో వాళ్ళు స్టోరేజ్ పెట్టుకోవాలంటే కష్టం అండి. ఎందుకంటే పెట్టుబడులు పెట్టి లక్ష లక్ష పెట్టుబడి పెట్టి ఇప్పుడున్న మార్కెట్లో వాళ్ళు ఆ కూలీలకు మినిమం ఒక పది క్వింటాల కాయ ఏరాలంటే మినిమం నూట యాభై మంది కూలీలు పడుతున్నారండి. ఒక పది క్వింటాల కాయ ఏరాలంటే నూట యాభై నూట ముప్పై ఆ విధంగా, అంటే ఒక వంద మంది ఏరినా కూడా తక్కువలో తక్కువ ఒక పది క్వింటాల కాయే ఒక వంద మంది ఏరినా కూడా తక్కువలో తక్కువ ఒక నలభై వేల ఖర్చు వస్తుందండి. అంటే కాయ ఏరడానికే నలభై వేల ఖర్చు వస్తే పెట్టుబడి ఎంత కావాలి? మనకు ఉన్న రేటును బట్టి చూసుకుంటే మొత్తం మీద పడుతున్నాయి, రైతు మీద పడుతున్నది. రైతు కనీసము టోటలు తోటలో ఉన్న మిర్చి టోటల్ కటింగ్ అయిపోయేసరికి రైతుకు ఎంత లేదన్నా ఇప్పుడున్న మార్కెట్ని బట్టి చూస్తే ఈజీగా ఇంకొక యాభై వేలు మీద పడే అవకాశమే ఉన్నది తప్ప కానీ ఒక యాభై వేలు మిగులుతుందన్న ఆశ అయితే లేదండి రైతులకు. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక కింటా ఒక కింటా రైతు మిర్చి పండియడానికి రైతుకు అయ్యే ఖర్చు పదివేల రూపాయలు వస్తుందండి. తక్కువలో తక్కువ పదివేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఉన్న రేటు పదమూడు వేల ఆరు వందలు ఇవాళ మార్కెట్ రేట్ అంటే ఆ రైతు మిర్చి మార్కెట్కి వేసుకోపోతే కాయ తాలుందంటాడు, లేకుంటే మచ్చ ఉందంటాడు, లేకుంటే బుడ్డ బండి ఉందంటాడు, లేదంటే తేమ ఉందంటాడు. లక్ష తొంభై కారణాలు చెప్తారండి. ఏదో పెద్ద కూట ఒక ప ఒక యాభై బస్తాలు, ఒక నలభై బస్తాలు ఉన్నదానికి జెండా పాట పాడి ఫిక్స్ చేస్తారండి. ఇక మిగతాదంతా పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో కొంటారండి. ఇదే పరిస్థితి మార్కెట్లో అయితే మొత్తం పరిస్థితి ఇదే. సో రైతు సోదరులు ఇంకొకటి మీకు సూచన చేయదలుచుకున్నాను. సో మీరు మిర్చి డ్రై మిర్చి అయితే మార్కెట్కు పట్టుకెళ్ళండి, బుడ్డ పండులు తీసుకుపోకండి. సో కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఏదైతే తాలుగాయ అయితే ఉంటుందో ఆ తాలుగాయ వరకు అయితే మీరు ఎండబెట్టిన తర్వాత బస్తాలు తొక్కేటప్పుడు తాలుగాయ కొంచెం వాటర్ కలపండి, ప్రాబ్లం లేదు. తాలుగాయ ఎట్లా ఉన్నా వాళ్ళైతే బస్తా కోసి అయితే చూడరు. తాలుగాయ వరకు మీకు ఒక రెండు బస్తాలు అయిందనుకోండి, మినిమం ఒక నాలుగైదు బిందెలు నీళ్ళు పోసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. తాలుగాయ అయితే వచ్చినా మనకు నష్టం ఏం లేదు, కోంటోని కూడా పెద్ద నష్టం ఏం లేదు. సో వాటర్ అయితే యాడ్ చేసుకో తాలుగాయ వరకు చెప్తున్నాను అండి. మిగతా దాంట్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో వన్ డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయొద్దు. తాలుగాయ వరకు నేను చెప్తున్నాను. మీకు ఒక ఒక రెండు కింటాలు తాలుగాయ అవుతుంది, ఒక కింట తాలుగాయ అవుతుంది అంటే ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు తాలుగాయ అవుతుంది అంటే ఒక నాలుగు బిందెలు మూడు బిందెలు నీళ్ళు చల్లేసుకోండి, పక్క పెట్టేసి తొక్కేసేయండి, ప్రాబ్లం ఏం లేదండి. సో అట్లయితే దాన్ని ఒకదాన్ని మెయింటైన్ చేయండి. మేలుగాయ వచ్చేసరికి అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ యాడ్ చేయకండి. మొత్తం ప్యాకింగ్ సరిగ్గా అయితే తీసుకోబోండి. మినిమం ఒక హై రేటుకు ఒక వంద యాభై రూపాయలు తక్కువ పడ పడుతుంది. ఆ విధంగా క్వాలిటీ మెయింటైన్ చేయండి, ఆ రేట్ అయితే పడుతుంది. మనం ఎంత మెయింటైన్ చేసినా అయితే ప్రస్తుతం ఉన్న రేటు ప్రకారం అయితే రైతు రైతు కళలో అయితే ఆనందం అయితే చూడలేకపోతున్నాను. నాకైతే బాధ వేసింది. మనం నేను మార్కెట్కి వెళ్ళి వెళ్ళినప్పుడు అయితే నాకైతే చాలా బాధ వేసిందండి. ఏడుపు ఒకటే తక్కువైంది. సో మా వీడియో కూడా చూడొచ్చు మీరు. సో మార్కెట్కు పోతే కొనబోతే కొరి, అడిగిపోతే అమ్మే అన్నట్టు మార్కెట్ పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారులు కూడా ముందుకు రావట్లేదు. సో మరి అది ఎట్లా అవుతుంది ఏందనేది భవిష్యత్తులో మనం చూ చూడాల్సిందే తప్ప కానీ అదే అంచనాలు అయితే ఇప్పుడు ఎవరికైతే లేవు. మిర్చి ధర భారీగా పెరిగిపోతుంది, మళ్ళీ లాస్ట్ టైం లాగా ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు కింటా పోతుంది అన్న అంచనాలు అయితే భారీ అంచనాలు అయితే ఎవరి దగ్గర లేవండి. ఆశ మాత్రమే, అది ఆశ పెట్టుకోవడం మాత్రమే. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే రైతులు తమ దగ్గర ఉన్న మిర్చిని సన్ చిన్న సన్నకారు రైతులు అయితే ఎప్పటికప్పుడు అమ్మేసుకోండి. ఆ రేటు వరకు అప్పుడున్న మిర్చి వరకు మీకు పెట్టుబడి మీద పడకుండానైనా లేకుంటే అప్పటిదప్పటి వరకు అయితే మీకు ఆ పెట్టుబడి మందమైనా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎవరైనా ఇంకా ఎక్కువ మొత్తంలో పా ఎకరాల్లో మిర్చి సాగు చేసిన రైతులు మాత్రం పాత మిర్చి ఏదైతే ఉంటుందో దాన్ని అమ్మేసుకొని ఈ మిర్చినైనా మీరు స్టోరేజ్లో వేసుకోండి. సో మీకు అందులో రేటు ఒకవేళ ఫ్యూచర్లో ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో అయినా కలిసి వస్తే రేటు కలిసి రావచ్చు. సో ప్రస్తుత పరిస్థితులు అయితే మార్కెట్ పరిస్థితి అయితే బాగాలేదండి మిర్చి రైతులకు, దినదిన గండంగా మారుతూ ఉన్నది. సో మనకి ఎప్పుడైనా మిర్చి ప్రతిసారి రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు తగ్గుతూ ఉన్నది తప్ప పెరిగే పరిస్థితి అయితే లేవు. మార్కెట్ తలకిందులు అయిపోయింది. సో రైతుల పరిస్థితి అయితే ఘోరంగా ఉందండి. చెప్పడానికి నాకే మా మనసు వస్తలేదు. సో అంత బాధ అనిపిస్తున్నది. మిర్చి రైతులు పండించే రైతులు ఘోరమైన పరిస్థితి ఉందండి. ప్రతి ఒక్కరూ ఏం చేస్తారు, రైతుల మీద ఆధారపడి రైతుల మీద ఆధారపడే బతుకుతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు ఒక ఫర్టిలైజర్ షాప్ నుంచి ఒక ఒక మన వడ్డీ వ్యాపారం చేసే రైతు దగ్గర నుంచి వెళ్ళి, ట్రాక్టర్ దగ్గర నుంచి వెళ్ళి, ఎలక్ట్రికల్ దగ్గర నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరు దాదాపు ఒక ఇరవై ముప్పై రకాల ఇండస్ట్రీలు ఓన్లీ రైతు మీదే బతుకుతూ ఉన్నాయి. కానీ రైతుకు మాత్రం ఎక్కడ కూడా ఆదరణ అనేది లేకపోయిందండి. కనీసము ప్రభుత్వాలను కూడా ఒకటే, నేను సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రైతుల గురించి ఒకసారి ఆలోచించండి. సో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు మిర్చి పంట మీద. సో వారికి మీరు కనీసం మద్దతు ధర అయినా కూడా, ఇప్పుడు దేనికి పత్తి కంటే మినిమం మద్దతు ధర ఉందండి, మక్కలకు కూడా మినిమం మినిమం మద్దతు ధర ఉంది, వడ్లు పండించడానికి మినిమం మద్దతు ధర ఉన్నదండి. అలానే మిర్చికి కూడా మినిమం మద్దతు ధర అయితే మీరు పెట్టాలని అయితే కోరుకుంటున్నాము. సో రైతులందరూ ఏకం ఏకం కావాలి. సో దాని మీద మీరు కూడా ఆ రైతులు యుద్ధం చేయాలి. మన గురించి ప్రభుత్వాలు అయితే వచ్చి మన సపోర్ట్కి అయితే చెయ్య, మనం యుద్ధం చేస్తేనే యుద్ధం చేస్తేనే మనకు ప్రభుత్వాలు అనేది సపోర్ట్ చేస్తాయి. కనీసం మన మన నిరసన అనేది మనం వ్యక్తం చేయాలి. సో కాబట్టి రైతులు కూడా ఏకంగా ఏకం కావాల్సిన పరిస్థితి వచ్చింది. సో ప్రభుత్వాలు అయితే మినిమం కనీసం ఒక పదహారు వేలు పద్దెనిమిది పదహారు వేలు పద్దెనిమిది వేలు కూడా అవసరం లేదు, పదహారు వేలు పెట్టినా మద్దతు ధర సరిపోతుందండి. ఆ పైన ఏదన్నా ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కుంటే ఇంకొక రేట్ పెరుగుతూ ఉంటుంది. కనీసం కనీసంలో కనీసం అయితే ఒక పదహారు వేలు మద్దతు ధర పెట్టాల్సిందిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో రైతులు ఎవరున్నా కానీ తొందరగా మీ మిర్చిని తెంపుకొని ఆరబెట్టుకొని అయితే ఉండండి. సో చిన్న సన్నకారు రైతులు అయితే అమ్ముకోవడమే బెటరు. సో ఎవరైతే పెద్ద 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 ఎకరాలలో చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీ యొక్క ఏసీలో ఉన్న మిర్చిని అమ్మేసి మళ్ళీ కొత్త మిర్చిని అయితే ఏసీలో పెట్టుకోండి. సో అట్లయినా కొంత వెసులుబాటు కలుగుతుంది. ఎందుకంటే నేను ఒక మిర్చి పండించే రైతును కాబట్టి నాకున్న అనుభవం ప్రకారం అయితే నేను చెప్పడం జరుగుతుందండి. సో సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఎవరైనా రైతుల మీద తిని బతకటోళ్ళే కానీ రైతుకు మేలు చేసేటోళ్ళు అయితే ఎవరు లేరు. సో ఈరోజు అయితే మరొకసారి ఆ మిర్చి ధర అయితే వరంగల్ మార్కెట్ మిర్చి ధర అయితే పదమూడు వేల ఆరు వందలుగా ఉన్నది. మరియు ఆ ఖమ్మం మార్కెట్ అయితే పద్నాలుగు వేలుగా ఉన్నది. సో ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం ప్రకారం చెప్పడం జరుగుతూ ఉన్నది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవరైనా సరే మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. సో అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.